అయ్యో గాలి మోటార్ బుర్ర అనుకుంటా మైసపట్నంలో ఇగో దిగుతున్నది కదా, ఇగో దిగానే దిగింది మొత్తం దుబ్బ దుబ్బ లేపుకుంటా నారాయణరావు పటేల్ సార్ ఇగో ఆయన బలగంతో గా హెలికాప్టర్ దగ్గర పోయిండు. ఇంతకు ఎవరు వచ్చిందో అని అనుకుంటున్నారా? ఇగో మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సార్ గిట్ల ఇగో మన బైసపట్నంలో హెలికాప్టర్లో దిగి ఈడికెళ్ళి ఇక కుంటల మండలంకి వెళ్ళిందన్న మాట. అంతేకాదు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మినిస్టర్ గారితో పాటు మన సీతక్క గారు కూడా ఉన్నారు. అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ అభిలాష మేడం గారు, అదేవిధంగా మన ముదల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు, మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ గారు, విఠల్ రెడ్డి గారు, అదేవిధంగా మన పక్క నియోజకవర్గమైనటువంటి ఖానాపూర్ వెడమ బుజ్జు గారు, మాజీ ఎమ్మెల్యే వేణుగోపాలాచారి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ భూభారతి స్కీమ్ వచ్చింది కదా, రైతులకు మేలు జరగాలి, అందరూ బాగుండాలని గా స్కీమ్లో భాగంగానే మన కుంటల మండలంలో గా పైలట్ ప్రోగ్రామ్గా ఎన్నుకొని అక్కడ ఈ భూభారతి కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించడం జరిగింది. ముందుగా అక్కడ తెలంగాణ గీతాన్ని పాడి అదేవిధంగా అందరూ మన తెలంగాణను జై తెలంగాణ అంటూ నినాదాలు ఇచ్చి అక్కడ సైల్యూట్ చేసి అక్కడ నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
మనందరిని నెత్తిన పెట్టాడు. ప్రతి రూపాయి ఈనాడు పేదవాడి ఉపయోగం కోసం, పేదవాడి కష్టాలు తీర్చడం కోసం, పేదవాడికి భరోసా ఇవ్వటం కోసం మన ప్రభుత్వం ఉన్న ఆస్తిలోనే, వచ్చే రాబడిలోనే చిత్తశుద్ధితో అది కేటాయించడం జరుగుతుంది. ఆర్ఎండ్ఆర్ లాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం డబ్బులుంటే దాచుకునే ప్రభుత్వం కాదు, దోచుకునే ప్రభుత్వం మరింత కాదు, పేదవాడి కన్నీరు తుడిచే ప్రభుత్వము. భవిష్యత్తులో మీ ఆర్ఎండ్ఆర్కి సంబంధించిన విషయాలు కానీ ఆర్థిక పరమైన విషయాలన్నింటినీ కొద్దిగా ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత వాటన్నిటినీ ఈ ప్రభుత్వం పాజిటివ్ గా పరిష్కరిస్తుంది అని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, మండు టెండలు సైతం లెక్క చేయకుండా ఇక్కడికి విచ్చేసిన నా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరికీ, గౌరవ ఎస్పీ గారు వారి మిత్రులకి, ఇంకా రెవెన్యూ శాఖకి మరొక్కసారి పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు చెబుతూ చెబుతూ మరొక్కసారి వేణుగోపాలాచార్య గారు ఒకటి పదే పదే అడుగుతున్నారు గుండెగాం గురించి, దాన్ని కూడా పరిష్కరిస్తామని తెలుపుతూ ఈ పట్టాలిచ్చే కార్యక్రమాన్ని కూడా జూన్ రెండవ తారీఖు నాడు శ్రీకారం మన ఇందిరమ్మ ప్రభుత్వం చేపడుతుంది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. అంతేకాదు, అనేక అంశాలు చెప్పారు. ఉద్దేశపూర్వకంగా ఏ అధికారైనా ఏ రైతన్నను కానీ భూమినున్న ఆసామిని కానీ ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే అటువంటి అధికారి మీద చర్యలు తీసుకునే అంశాన్ని కూడా ఈ చట్టంలో పెట్టాము. అంతేకాదు, ఇంకా చాలా ఇందాక అన్న చెప్పారు, ప్రతి భూమిని సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో భూములు అమ్మేటప్పుడు భూములు అమ్మే డాక్యుమెంట్ తో పాటు ఇంతకు ముందు సరిహద్దులు పెట్టేవారు, ఆ డాక్యుమెంట్ లో సరిహద్దులతో పాటు ఆ భూమిని సర్వే చేసి సర్వే మ్యాప్ను కూడా పెట్టాలి అని ఈ ప్రభుత్వం ఈ చట్టంలో అంశాన్ని పేర్కొనబడింది. ఎవరైనా స్వచ్ఛందంగా రైతన్నలు మా మ్యాప్ కావాలి అని కోరుకున్న వారుంటే వారు కూడా స్వచ్ఛందంగా మీ మ్యాప్ని అప్లై చేసుకున్నట్లయితే ప్రభుత్వ సర్వేను వెరిఫై చేసి దాన్ని కూడా మీ పాస్బుక్ లో ఆ మ్యాప్ను కూడా అప్లోడ్ చేయడం జరుగుద్ది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పక్షాన మొదటి విడత వెయ్యి మంది సర్వేర్ని ప్రభుత్వ సర్వేర్ని నిర్మించాలని నియమించాలని నిర్ణయం తీసుకొని ఇప్పటికే దానికి సంబంధించిన అంశాన్ని పూర్తి చేశాము. అదే రకంగా ప్రభుత్వ పక్షంతో పాటు లైసెన్స్డ్ సర్వేర్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మందిని నిర్ణయించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ నెల పదిహేడో తారీఖు వరకు, అంటే రేపు లేదు ఎల్లుండి వరకు ఆ అప్లికేషన్లు అప్లై చేసే అంశాన్ని ఉంచాము. రాబోయే రోజుల్లో ప్రతి మండలానికి సర్వేడు లైసెన్స్డ్ సర్వేలని ఈ ప్రభుత్వము అఫీషియల్ గా నియమిస్తుంది. వాటితో పాటు ఆనాటి ప్రభుత్వం అర్ధరాత్రి రాష్ట్రంలో ఉండే పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు విఆర్ఏ విఆర్ఓలుగా ఆనాటి ప్రభుత్వం స్వార్థపూరితంగా వారు చెప్పిన మాట వినలేదని ఆ వ్యవస్థను రద్దు చేస్తే తిరిగి ఈ పదివేల తొమ్మిది వందల యాభై ఆరు ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారిని ఉండటం అవసరమని ప్రజల కోరిక మేరకు ఈ చట్టంలో పెట్టి జూన్ రెండవ తారీఖు నాడు వారిని కూడా మీ గ్రామాలకి పంపిస్తున్నాము. అంతేకాదు, ఇలా చెప్పుకుంటా పోతే పేదవాడికి భూములున్న ఆసాములకి భూములు భద్రతగా ఉండాలి అని ఈ ప్రభుత్వము అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
గౌరవ అధికారులకు కూడా చెప్తున్నాను, ఏ ప్రజలను కూడా భూములున్న ఆసాములని, భూముల్ని కలిగి ఉన్న ప్రతి పేదవాడికి పూర్తి భద్రత ఈ చట్టం ద్వారా కలిగించాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే చట్టం అయితే అద్భుతంగా మోడల్గా చేసుకున్నాము, కానీ చట్టాన్ని ఆచరించే దాంట్లో, చట్టాన్ని ప్రజలకు అందించే దాంట్లో, ఈ చట్టము ప్రజలకు ఒక చుట్టంలాగా ఉంచే దాంట్లో అధికారులది ప్రధానమైన పాత్ర. కాబట్టి తప్పకుండా మీరు ప్రజలను ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా ప్రజలకి న్యాయమైన వాటిని పదే పదే మీ ఆఫీసు చుట్టూ తిప్పుకోకుండా, మీరు కూడా ఒకప్పుడు రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డలే, రైతు బాధలు తెలిసిన వాళ్ళు కాబట్టి పదే పదే ఏ రైతుని మీ ఆఫీసు చుట్టూ తిప్పుకోకుండా వీలైనంత తొందరగా న్యాయమైన కేసుల్ని పరిష్కరించాలని మొన్న కలెక్టర్ల మీటింగ్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అనేక వేదికల మీద మా సహచర మంత్రులు చెప్తున్నారు. మళ్ళీ నేను అదే చెప్తున్నాను, చిన్న పొరపాటు కూడా జరగకూడదు. ఎక్కడైనా జరిగింది అంటే ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం ఉంటుంది. అధికారుల మీద తప్పు చేసిన వాళ్ళ మీద శిక్ష కూడా ఉంటుంది. ఈ చట్టం భవిష్యత్తులో దేశానికి ఒక రోల్ మోడల్ గా, ఒక రెవెన్యూ చట్టం ఏ రాష్ట్రమైనా చేయాలి అనుకుంటే అది తెలంగాణ రాష్ట్ర చట్టం భూభారతి అద్భుతంగా ఉందని అనే విధంగా అటువంటి చట్టాన్ని గౌరవ సహచర మంత్రులందరూ, సెక్రటరీ గారు, అదే రకంగా భూమి సునీల్ గారు, కోదండరెడ్డి గారు, అనేక మంది మేధావులు వారి సూచనలతో ఇదంతా కష్టపడి చేసినందుకు మరొక్కసారి ఈ మారుమూల ప్రజల పక్షాన కూడా అధికారులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక ఇందిరమ్మ ఇల్లు ఇందాక మా అక్క చెప్పింది, రామారావు పటేల్ అని అడిగారు, ఇంకా ఎక్స్ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు. ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది. ఈ రోజు మీకు ఇచ్చే ఇల్లు ఏవైతే మొదట విడత ఇచ్చేది మూడు వేల ఐదు వందల ఇల్లు, ఈ మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చి తూచనే ప్రభుత్వం కాదు, ఇంకా నాలుగు విడతలు ఇస్తాము. రాబోయే ఈ నాలుగు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇల్లు కట్టాలన్నదే మన ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. కాబట్టి మొదటి విడత పేదవాళ్లలో బహు పేదవాళ్ళు కట్టుకోండి. విడతల వారీగా ఎంత మందికి ఎన్ని కావాలన్నా గిరిజన ప్రాంతమైన ఈ ప్రాంతంలో ఇచ్చే దాంట్లో ఈ ప్రభుత్వం వెనకంజ వేయదని మనస్ఫూర్తిగా గౌరవ శాసనసభ్యులకి ప్రజలకి కూడా తెలియజేసుకుంటూ స్థానిక సమస్యలు కొన్ని అడిగారు. అందుట్లో ఎంఆర్ఓ ఆఫీసులు కావాలి, కూలిపోతున్నాయి అని చెప్పారు. తప్పకుండా ఆ లిస్టు గతంలో ఎమ్మెల్యే గారు ఇచ్చారు, ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే గారు ఇచ్చారు. అది నిర్మల కానీ ఇక్కడ కానీ రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో ఆనాటి ప్రభుత్వం ఆఫీసులు అయితే ఓపెన్ చేసుకుంటా పోయింది. వాటికి శుద్ధమైన ఆఫీస్ వర్గంలోని కుంటాల మండలం కుంటాల గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నాం. గౌరవ కలెక్టర్ గారు ఇంతకు ముందు ఈ కుంటాల మండలంలో సుమారు పదమూడు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ పదమూడు రెవెన్యూ గ్రామాలలో మూడు టీములను ఏర్పాటు చేసి అధికారులు ఎవరా అక్కడ అధికారులు ఎవరా మూడు గ్రామాలని మూడు టీములను ఏర్పాటు చేసి ఈ మూడు టీముల ద్వారా ఏవైతే ఆనాటి ధరణిలో సామాన్య ప్రజలు, భూములున్న ఆసాములు, రైతన్నలు వివిధ కారణాల కారణాల చేత ఇందాక ఏదైతే రైతన్నలు ఇచ్చిన సూచనలు, గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచనలు, మాజీ శాసనసభ్యులు ఇచ్చిన సూచనలు, ఇంకా బోత్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచనలు, వీళ్ళందరూ ఇచ్చిన సూచనలు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టంలో ప్రజలకి సౌకర్యార్థం, ప్రజలకి మంచి జరిగే విధంగా, భూములున్న ఆసాములకి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ చట్టాన్ని ఈ చట్టాన్ని ఏర్పాటు చేసుకొని వడి వడిగా ఎక్కడా చిన్న తప్పు జరగకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో పైలట్ గా గత నెల పద్నాలుగో తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రజలకి ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అంకితం చేసిన తర్వాత రాష్ట్రంలో నాలుగు జిల్లాల్లో నాలుగు మండలాలలో పైలట్ గా ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారులు, తహసీల్దార్ స్థాయి అధికారులు రెవెన్యూ గ్రామానికి వెళ్ళి మొదట విడత ఏవైతే నాలుగు మండలాల్లో పైలట్ గా మనం తీసుకున్న మండలాల్లో సుమారు పదమూడు వేల అప్లికేషన్లు వచ్చాయి.
ఈ పదమూడు వేల అప్లికేషన్లని సాధ్యమైనంత వరకు, న్యాయమైన ఉన్నంత వరకు పరిష్కరించి పరిష్కరించి ఈ జూన్ రెండవ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు శాశ్వతంగా ఈ నాలుగు మండలాల్లోని రెవెన్యూ సమస్యలని పరిష్కరించే దిశలో ఈనాడు మన రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుంది. రెండవ విడత రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఒక మండలాన్ని తీసుకున్నాం. దాంట్లోనే ఈ కుంటాల మండలం కూడా. ఈ కుంటాల మండలంలో పదమూడు రెవెన్యూ గ్రామాల్లో ఇప్పటి వరకు సుమారు ఐదు వందల డెబ్బై తొమ్మిది అప్లికేషన్లు వచ్చాయి. వీటిని గౌరవ కలెక్టర్ గారు, రెవెన్యూ యంత్రాంగము ఎవరి పరిధిలో న్యాయమైన సమస్యల్ని పరిష్కరించే వాటిని ఈ గడిచిన ఐదారు రోజుల్లో తొంభై సమస్యలను, ఎనభై తొమ్మిది సమస్యలను ఫైనల్ చేశారు. ఇప్పుడే ఇదే వేదిక మీద ఆ సమస్యలను కూడా పరిష్కరించిన వాటిని వారికి కాపీలు ఇవ్వబోతున్నాము. అంతేకాదు, ఈ ఇరవయో తారీఖు వరకు ఈ ఇరవై ఎనిమిది మండలాలలో ఏవైతే ప్రజలు గడిచిన ఆనాటి ధరణి వల్ల ఇబ్బంది పడ్డారో, ధరణిని చూసి భయపడి నిద్రపోని రాత్రులు సామాన్య ప్రజలు గడిపారో, అటువంటి సమస్య ఈ భూభారతితో ఉండదు, రాదు అనేది స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు హామీ ఇస్తుంది. భూములున్న ప్రతి రైతన్న ధైర్యంగా గుండె మీద నిద్ర గుండె మీద చేసుకొని నిద్రపోవచ్చు. సాయంత్రం పూట ఆనాటి ధరణిలో మీ పేరు కనపడి తెల్లారి పొద్దున్నే మళ్ళీ ధరణి ఓపెన్ చేసి చూస్తే మీ పేరు మాయమయ్యేది. అటువంటి పరిస్థితి ఈ భూభారతిలో ఉండకుండా ఉండే విధంగా, ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్రజలు కోరుకునే చట్టం ఈ భూభారతి చట్టం. ఈ చట్టంలో అనేక సమస్యల్ని పరిష్కరించే అధికారాలు ఎంఆర్ఓ స్థాయి నుంచి సిసిఎల్ఐ వరకు ఈనాడు ఇవ్వటం జరిగింది. ఏ అధికారైనా, అది ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, అడిషనల్ కలెక్టర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, సిసిఎల్ఐలో ఏ అధికారైనా ఉద్దేశపూర్వకంగా ఏ రైతునన్నా ఇబ్బంది పెడితే కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అప్పీల్ అథారిటీ ఎంఆర్ఓ గారు చేసిందైతే ఆర్డీఓ గారు అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, ఆర్డీఓ చేస్తే అడిషనల్ కలెక్టర్ గారు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, కలెక్టర్ గారు చేస్తే సిసిఎల్ఐకి వెళ్ళొచ్చు. అదనంగా ట్రిబ్యునల్స్ కూడా పెడుతున్నాము. ఈ ట్రిబ్యునల్స్ ఆనాడు లేవు.
ఈ చట్టంలో ఆ ప్రొవిజన్ కల్పించాము. ఏ రైతన్నా తనకు అన్యాయం జరిగింది అని తలంచితే ఆనాడు చట్టంలో నెక్స్ట్ అప్పీల్ అథారిటీ ఉండేది కాదు. డైరెక్ట్ గా వాళ్ళు కోర్టుకు పోవటమే, చెప్పులు అరిగిందాకా తిరగటమే ఉండేది. ఈనాడు ఈ చట్టంలో అప్పీల్ అథారిటీని పెట్టి సమస్యలు పరిష్కరించాలని, అది కూడా మీరు ఆఫీసుల చుట్టూ తిరగనక్కర్లేదు. ఏ ఒక్క రూపాయి ఆనాడు అప్లికేషన్ పెట్టాలంటే వెయ్యి రూపాయలు ఫీజు తీసుకునేవాళ్ళు. ఈనాడు ఈ చట్టంలో ఎన్నిసార్లు మీరు అప్లికేషన్ ఇచ్చినా ఫ్రీగానే తీసుకుంటారు. తీసుకున్న ప్రతి అప్లికేషన్ ని కంప్యూటర్ లో ఎక్కిస్తారు. మీ సమస్య న్యాయమైందైతే మీరు చెప్పులు అరిగిందాకా కలెక్టర్ గారు, సీసీఎల్ఐఓ, మంత్రి గారి దగ్గరకు తిరగనవసరం లేదు. రెవెన్యూ వ్యవస్థే మీ రెవెన్యూ గ్రామాలకు వస్తుంది, మీ సమస్యలు పరిష్కరిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జూన్ రెండవ తారీఖు నుంచి రాష్ట్ర అవతరణ దినోత్సవం నుంచి ఏ ఇందిరమ్మ ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో.
నాకు ఆపద ఉంది, నాలుగు రూపాయలు అప్పు కావాలంటే నీ దగ్గర ఏముంది, నువ్వేం తాకట్టు పెడతావు, నిన్ను ఎట్లా నమ్మియాలి అప్పు అని అడుగుతావు. అందుకనే భూమి అనేది మనిషి యొక్క అవసరాలను తీర్చడానికి అతిపెద్ద మరి ఆస్తే భూమి ఈరోజు. సో అలాంటి భూమి కొన్ని కొన్ని తప్పుడు నిర్ణయాలతోటి, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలతోటి ఒకరి భూమి ఒకరికి సంబంధం లేకుండానే పట్టాలు మారిపోయినాయి, భూములు కదిలిపోయినాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది ఏడుస్తూ కూర్చుంటా ఉన్నారు. అనేక చోట్ల మాకొచ్చిన రిపోర్ట్స్, భూమి మీద మోక మీద ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఒక రైతు ఉంటాడు, మధ్యలో వాళ్ళ పేరు మీదకి ఇంకొక రైతు వచ్చి పేరు మాత్రం వేరే రైతు, ఆ పేరు వాళ్ళ పేరు మీద ఉండడంతో మరి ఆయనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ రాదు. మరి కొంతమంది దుర్మార్గులు అయితే కోర్టుకు పోయి ఈ భూమి నాదే, ఎందుకంటే నా పేరు మీద పట్టా ఉంది కాబట్టి అని క్లెయిమ్ చేసుకొని వాళ్ళ భూములను కూడా లాక్కున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇలాంటి అన్ని కూడా మార్పులు చేర్పులు చేయాలంటే కనీసం వినడానికి కూడా ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ మరి ఎవరికి కూడా అవకాశాలు లేకుండా ఉండే. కానీ ఈరోజు ఎలాంటి కంప్లైంట్స్ వచ్చినా, ఎలాంటి ఇబ్బందులైనా, సాదామైన ఇబ్బందులున్నా, పట్టా ఇబ్బందులున్నా, పేరు మార్పిడి అయినా మరి అక్కడ ఉన్నటువంటి రైతులందరి సమక్షంలో ఆధారాలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఎవిడెన్స్ తీసుకొని న్యాయంగా ఎవరికి దక్కాలో వాళ్ళకు దక్కే విధంగా ఈరోజు భూభారతి చట్టం తీసుకొచ్చి రైతన్నలకు భరోసా ఇచ్చే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి మన శ్రీనన్న గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఈ యొక్క గొప్ప చట్టాన్ని తీసుకొచ్చినందుకు వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రైతన్నలు కూడా ఒకరి కాని మన దానికి కానప్పుడు మనం ఆశపడి లాక్కోవడం మూలంగా భూమాత క్షమించదు. కాబట్టి మనం కొనుక్కుంటే మనది, మనం అమ్ముకుంటే మనది కాదు. ఆ రోజులలో మరి చూస్తే చాలా అడవులు కూడా పట్టాలు చేసుకొని పోయింది కొంతమంది పటేళ్ళు, పటవార్లు, ఆసాములు, భూసాములు. ఆ తర్వాత పే పేదలు అక్కడ అడవి కొట్టుకొని భూములు సాగు చేసుకొని దున్నుకుంటా అంటే తెలంగాణ వచ్చిన తర్వాత భూములకు పట్టాలు వస్తాయనుకున్నారు. కానీ ఒకరి భూమి ఒకరికి నలభై యాభై ఏళ్ళ నుంచి దున్నుకునే వాళ్ళని తొలగించి ఇంకో ఎక్కడో పారిపోయినటువంటి భూస్వామి పేరు తీసుకొచ్చి అలా పెట్టి ఇక్కడ నుంచి కదిలిస్తారని ఎవరు ఊహించలేదు. అట్లా కేసీఆర్ చేసినటువంటి అనేక తప్పులు. ఈ రోజు మేడం బొజ్జు గారు కూడా ఒక కేసు చెప్పడం జరిగింది. ఆయన కేవలం పట్టా చేసుకున్నాడు తప్ప అక్కడ ఉన్నది లేదు, దున్నింది లేదు, చేసింది లేదు. ఈ రోజు ఇదంతా కొంచెం డెవలప్ అయ్యి రోడ్లు రోడ్ సౌకర్యం వచ్చి ఆడ రైతులంతా దున్నుకొని సాగు చేసుకుంటూ ఆ చెట్టు పుట్టలు కొట్టుకొని దున్నుకుంటుంటే ఈరోజు పట్టా చేతులు పట్టుకొని ఉరికొచ్చింది నాది అని మరి పేదల మీద జులుం చేస్తున్నారు. సో వాటన్నిటికి కూడా పరిష్కారం చూపే గొప్ప చట్టం భూభారతి చట్టం. ఈ చట్టం యొక్క తీరును జూన్ రెండో రెండో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా అమలై రైతన్నల కన్న కన్నీళ్లు ఖచ్చితంగా తుడుస్తుంది. వాళ్ళ యొక్క ఆనందం కోసమే, ఈ రైతన్నల ఆనందం కోసమే ఈ చట్టం తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎక్కడా కూడా మేము కానీ మరెవరు కూడా ప్రమేయం లేకుండా అధికారులు, కలెక్టరు, ఇతర అధికారులు ఏది జెన్యూన్ ఉంటే, ఎవరు పేదవాళ్ళు ఉంటే ఈ పార్టీ ఆ పార్టీ ఈ అని చూడకుండా ఇల్లు ఉందా లేదా, లేకుంటే వాళ్లకు ఇల్లు ఇల్లుకు అర్హులు. సో ఇలానే సెలక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇందాక రామారావు పటేల్ అన్నట్టుగా ఐటీడీఏ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఇందిరమ్మ గారి హయాంలో ఏర్పడింది. తెలంగాణ వచ్చేంత వరకు రాష్ట్రంలో ఐటీడీఏలన్నీ కూడా ఇరవై తొమ్మిది శాఖలతోటి ఐటీడీఏలు సామాంతరంగా కలెక్టర్ గారు జిల్లాకు కలెక్టర్ గా ఉంటే షెడ్యూల్ ప్రాంతాలకు మరి పీఓనే బాస్. ఆ ఇరవై తొమ్మిది శాఖలు వాళ్ళ కంట్రోల్లో ఉండేది. ఎందుకంటే ఈ సమాజానికి దూరంగా ఉండేటువంటి గిరిజనులను, ఆదివాసులను, మరి అక్కడ పీవీటీసీలను మిగతా సమాజంతో ముందుకు తీసుకురావాలని ప్రత్యేకమైనటువంటి శాఖలు ఇరిగేషన్ కానీ, హౌసింగ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హార్టికల్చర్ కానీ, ఇట్లా అన్ని శాఖలు కూడా మన జనరల్ వాళ్ళకి ఎట్లుంటుందో ఐటీడీఏ అట్లా అట్లనే ఉండేది. కానీ అవన్నీ తీసేసి కనుమరుగు చేసింది గత ప్రభుత్వం. సో ఈ రోజు పెద్ద మనసుతోటి మళ్ళీ ఐటీడీఏలలో ఐటీడీఏలకు ఇన్ని ఇచ్చేటువంటి స్కీమ్ కూడా మరి ఎనభై ఒకటి నుంచే స్టార్ట్ అయింది. ఇప్పటికి కూడా ఐటీడీఏ పరిధిలో ఉన్న ఇల్లు కూడా కూలిపోయి కింద పడిపోతున్నటువంటి క్రమంలో ఆ రకంగా పీవీటీజీల కోసం ఒక దిక్కు పిఎం నుంచి జన్మన్ కింద కొన్ని ఇళ్ళు వస్తున్నాయి. మరి అలాంటి ప్రాబ్లం లేకుండా సాచురేషన్ పద్ధతిలో చెంచులు, కొలాంస్ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ కోసం స్పెషల్ గా ఇవ్వడం జరిగింది తప్ప వేరే కాదు. ఇలా నేను కూడా ఆదివాసీ అయినప్పటికీ నా ఊరు ఐటీడీఏ పరిధిలో లేదు, షెడ్యూల్ ఏరియాలో లేదు. సో నాకు కూడా రాదు ఆ ఇళ్ళ స్కీమ్, ఐటీడీఏ స్కీమ్. కాబట్టి ఐటీడీఏ అనేది అదొక వ్యవస్థ. ఆ వ్యవస్థను కొనసాగించడం మూలంగా ఈ ప్రాంతాలకు అత్యధిక నిధులు సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి రావడంతో పేదరిక నిర్మూలన జరుగుతుంది. అభివృద్ధి వైపు మరి అట్టడుగు వర్గాలు కూడా, ఆదివాసులు కూడా, గిరిజనులు కూడా ముందుకు వస్తారని ఒక ప్రత్యేక చొరవ చూపి ఇళ్ల స్కీమును ప్రత్యేకంగా కేటాయించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను పొంగులేటి సీనన్న గారికి, అదేవిధంగా సీఎం గారికి. ఈ రోజు ఇల్లు ఈ వచ్చిన మూడున్నర వేలు లాస్ట్ కాదు ఈ ఒక్క సంవత్సరానికి, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ పైలట్ ప్రాజెక్టు కింద ఎవరైతే ఇల్లులు కట్టుకున్నారో వారందరికీ కూడా బిల్లులు కూడా ఎప్పటి అప్పుడు వస్తున్నాయి. తొందరలోనే ప్రజాప్రతినిధులు ఏమన్నా డౌట్స్ ఉంటే ఆ ఇళ్లలో ఎవరైనా అర్హులు కానటువంటి వాళ్ళు ఉంటే మీ పేరు అర్హత లేదు, వీళ్ళకి ఇల్లు ఉంది, మళ్ళీ ఇల్లు ఇచ్చిర్రు అని చెప్పండి. అవి ఖచ్చితంగా మేము తొలగించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. మా లక్ష్యం పేద వాళ్లకు గూడు గూడు గుడ్డ మరి ఉపాధి కల్పించడమే మన లక్ష్యం. కాబట్టి పది సంవత్సరాలుగా ఇల్లు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతుంటే ఏకకాలంలో మూడున్నర వేల ఇల్లు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇస్తున్నందుకు మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, శాఖ మంత్రులు సోదరుడు పొంగులేటి శ్రీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ
చేసుకొని ప్రతి నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ కొరకు వారు ప్రయత్నం చేస్తున్నారు. మరి మొన్ననే nodal officer, state nodal officer Ganapati Reddy గారు వచ్చిపోయారు, కానీ వారు స్థలం దొరకలేదు. కానీ ఒక విషయం ఏంటంటే సార్, బాసర్లో సుమారు రెండు వందల ఎకరాలు అక్కడ ల్యాండ్ ఉంది, ప్రభుత్వ భూమి. ప్రభుత్వం ఎట్లా ఇచ్చిందంటే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో పంతొమ్మిది వందల ఎనభైలో కూలిపోయిన ల్యాండ్స్ అవి. అప్పుడు ఇది మొన్న మొన్నటి వరకు అది ప్రభుత్వ భూమి కాలేదు. కానీ మొన్న ఏదైతే మన చట్టం వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ప్రభుత్వ భూమిగా ట్రీట్ చేశారు. మరి దాంట్లో నుంచి ఒక ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాల ల్యాండ్ మరి మనము ఎస్ఆర్ఎస్పి ద్వారా మనకి ఇస్తే, ప్రభుత్వానికి ఇస్తే ఇంటిగ్రేటెడ్ స్కూల్కు, అది మంచి స్కూల్, అన్ని వర్గాల వారికి, అన్ని క్లాసెస్కు వారికి అవకాశం ఉంటుంది. వారికి తప్పకుండా శాంక్షన్ చేయాలని చెప్పి కోరుతున్నాం సార్. దానికి.